సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హలో నమస్తే, welcome to Suman TV. నేను మీ నక్షత్ర. దర్శి తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్ కు ఒకేసారి రెండు ఉత్తమ అవార్డులు లభించాయి. ఆయన ఎక్కడ పనిచేసినా నిబంధనలతో విధులు నిర్వహిస్తున్నందున తగిన గుర్తింపు లభించింది. గత ఎన్నికల్లో శ్రావణ్ కుమార్ బాపట్ల తహసీల్దార్గా, అసిస్టెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా విధులు నిర్వహించారు. అక్కడ అతి తక్కువ ఖర్చుతో సమర్థంగా, ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించడంలో కీలక పాత్ర పోషించారు. ఆ విషయాన్ని గుర్తించి ఎన్నికల సంఘం ఆయన్ను ఆయన్ను ఉత్తమ ఏఈఆర్ గా ఎంపిక చేసింది. ఈ నెల ఇరవై ఐదవ తేదీన విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయానంద్, రాష్ట్ర ఎన్నికల సంఘం మాజీ కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ చేతుల మీదుగా ఆయన ఉత్తమ ఏఈఆర్ఓగా అవార్డు అందుకున్నారు. జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, ఎస్పీ ఏఆర్ దామోదర్ చేతుల మీదుగా రిపబ్లిక్ డే సందర్భంగా ఉత్తమ తహసీల్దార్ అవార్డు అందుకున్నారు. తహసీల్దార్ శ్రావణ్ కుమార్ కు ఈ అరుదైన గౌరవం దక్కడంతో ఆయనకు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. దయ- దర్శి అవార్డును అందుకున్న మొట్టమొదటి తహసీల్దార్ గా శ్రావణ్ కుమార్ నిలిచారు. తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఆయనకి రెండు అవార్డులు వచ్చిన సందర్భంగా వారు ఎలా ఫీల్ అవుతున్నారో వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఏఈఆర్ఓ ఉత్తమ తహసీల్దార్ అవార్డు వచ్చినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
సంతోషంగా రెండు వేల ఇరవై నాలుగులో జనరల్ ఎలక్షన్ జరిగింది, మీ అందరికి తెలిసిందే. దానికి సంబంధించి నేను బాపట్లలో ఎన్నికల విధులు నిర్వహించడం జరిగింది. అలాగే దర్శిలో ఏఈఆర్ఓగా తహసీల్దార్ నియామకమైనప్పుడు ఈ సంవత్సరం జరిగిన రెండు వేల ఇరవై ఐదు ఎస్ఎస్ఆర్కి సంబంధించి మా ఓట్ల చేర్పులు, మార్పులు దీనికి సంబంధించి అనే కొంచెం ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశాము. యువత యువకులు ఎవరైతే ఉంటారో వారిని కూడా ఎక్కువ మంది ఎన్రోల్మెంట్ చేశాము. ఈ ఫ్రెష్ ఓటర్స్ ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన వారిని కూడా ఓటు హక్కు కల్పించడంలో కీలక పాత్ర పోషించడం వల్ల గౌరవ ఎన్నికల కమిషన్ వారు, గౌరవ ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు గుర్తించి నాకు ఈ అవార్డుని సిఫార్సు చేయడం జరిగింది. ఇది రాష్ట్ర గవర్నర్ గారి చేతుల మీదుగా ఇవ్వాల్సింది, కానీ చీఫ్ సెక్రటరీ గారి చేతుల మీదుగా అందించడం అనేది చాలా ఆనందంగా ఉంది. గణతంత్ర దినోత్సవం సందర్భంగా మళ్ళీ ఇరవై ఆరో తారీఖున శ్రీ జిల్లా కలెక్టర్ గారు ప్రకాశం జిల్లా వారు మళ్ళీ ఒక అవార్డు ఇచ్చారు. అది రెవెన్యూకి సంబంధించిన అంశాల పరిష్కారంలో వేగవంతంగా చేశామని చెప్పేసి వారు మా మా యొక్క పనితీరుని గుర్తించి అవార్డు ఇవ్వడం జరిగింది. దానికి చాలా ఆనందంగా ఉంది.
దర్శికి మీరు ఇంకా ఎలాంటి సేవలు అందించాలనుకుంటున్నారు సార్?
దర్శికి సంబంధించి కొన్ని సమస్యలు ఏవైతే ట్వంటీ టూ ఏ అని చెప్పేసి, లేకపోతే అనాదిగా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. నేను గతంలో నేను దర్శి తహసీల్దార్గా పనిచేసినప్పుడు కూడా కొన్ని సమస్యలు పరిష్కరించడం పరిష్కరించాం. అయితే సమస్యలు అనేది అనేకంగా ఉన్నాయి కాబట్టి ఏవైతే పరిష్కరించగలమో అవన్నీ సత్వర వేగంతో పరిష్కరిస్తాం. దానికి సంబంధించి మా సిబ్బంది కూడా మొత్తం అందరూ కూడా అందరికీ అవగాహన ఉంది రెవెన్యూ సమస్యల పట్ల. సో మనకి ముందుగా జీరో ఖాతాలు ఏవైతే ఉంటాయో అవి ముందు పరిష్కరించి ఆ ట్వంటీ టూ ఇయర్ ఉన్నాయి కూడా మ్యాక్సిమం.